లక్ష్మీనారసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మూడో శ్లోకం. యోగో యోగ విధాం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహ శ్రీమావపః శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని మూడో శ్లోకం అనుసంధానం చేసుకోబోతున్నాం. అదే యోగము నిజమైన యోగం, సకల యోగాలకు సారం. యోగం అంటే రెంటి కలయిక, పొత్తు, తదాత్మ్యం, సమీకరణం, సమ్మేళనం, క్షేత్ర క్షేత్రజ్ఞుల సమానాధికరణమే శరీరధారి సాధించవలసిన పరమయోగం. ఈ యోగం తెలిసిన యోగ విధులకు దారి చూపినవాడు కూడా సర్వేశ్వరుడే. అతడే యోగీశ్వరుడు, యోగ విధులకు నాయకుడు, నేత. ప్రకృతి సృష్టిలో ప్రధానమైన తత్వం. పురుషుడు చైతన్యమూర్తి. అతని ఆధ్వర్యంలో ప్రకృతి సచరాచర జగత్తును సృష్టిస్తుంది. ఈ పరాప్రకృతి, ఈ పరమపురుషుని కూడా మూలకారకుడైన విశ్వేశ్వరుడే ప్రధాన పురుషేశ్వరుడు. అతడు నరాకృతిలో ఉండే నక్కరలేదు, మరో జీవిగా కూడా రూపొందించవచ్చు. అతడు నరోత్తముడైన నారాయణుడు కావచ్చు, నరాంతకమైన సింహం కావచ్చు, రెండిటి సమ్మేళనం కూడా కావచ్చు. ఇదే నారసింహోపోహం. శ్రీమంతుడైన భగవంతుడు తన సర్వాంతర్యామత్వాన్ని నిరూపించేందుకు, భక్తుల మాటలు నిలబెట్టేందుకు నరసింహ రూపాన్ని కూడా ధరిస్తాడు. ఏ రూపంలో వెలిసినా శ్రీ సమేతుడై భగవంతుడు పురుషోత్తముడే. అతని కేశవనామం కూడా ఎక్కువ ప్రచారంలో ఉంది. కిరణజాలంతో ప్రాణకోటిని బాధించి ఆ అసుర వర్గాన్ని పారదోలి సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి కూడా అధిపతిగా విరాజిల్లే అనంత తేజో రాశి కేశవుడు. కిరణాలు రెండు రకాలు. చూడవలసిన దాన్ని చూడనీయక కళ్ళకు మిరమెట్లు గొలిపేవి కొన్ని, అన్నిటినీ ఒక చోట చూడగల దివ్యశక్తిని ప్రసాదించేవి మరికొన్ని. తొలి రకపు కిరణాలను తొలగించి మలి రకపు మేలి రకపు కిరణాలను ప్రవర్తింపజేసే ప్రకాశమూర్తి కేశవుడు. అతడే పురుషోత్తముడు. అతని అనుగ్రహం ఉంటే నరుడు తనలో పశుత్వాన్ని పోగొట్టుకుని నారాయణుడు కాగలుగుతాడు. ఇదే సహస్రనామం సంయోగం అందించే సందేశం. స్వస్తి. జై శ్రీరామ్.